సిఎంఆర్ ఇప్పుడు మన శ్రీకాకుళం జీటీ రోడ్లో మరింత పెద్దగా, మరింత విశాలంగా ప్రముఖ సినీ తార కుమారి శ్రీలీల గారిచే డిసెంబర్ 20న గొప్ప ప్రారంభం.
మీరు రండి, నేను వస్తున్నా. CMR shopping mall, GT road, Srikakulam. See you there.
CMR shopping mall, GT road, Suryamahal junction, Srikakulam.
Welcome back to news. మన తుని ప్రాంతవాసి మనందరితో గడిపి సినీ ఇండస్ట్రీలో బచ్చల మల్లి సినిమాతో మరోసారి హిట్ సినిమా అందించి సుబ్బుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని, ఆయన భవిష్యత్తులో మరిన్ని సినిమాలు తీసి మన ప్రాంతానికి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని తుని పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు ఆకాంక్షించారు. కాకినాడ జిల్లా తుని రామా థియేటర్ వద్ద బచ్చల మల్లి సినిమా సందర్భంగా పండుగ వాతావరణం నెలకొంది. సినిమాలో కథ, కథనం తుని ప్రాంత వాసిది కావడం, దర్శకత్వ పగ్గాలు స్థానిక యువకుడు సుబ్బు వహించడంతో సినీ ప్రమోషన్ మొదలుకొని నేడు సినిమా విడుదలై హిట్ టాక్ నడవడంతో పట్టణంలో అభిమానులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు సంతోషం వ్యక్తం చేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
బాగుందండి. అల్లరి నరేష్ క్యారెక్టర్ చాలా అందులో బాగా నటించారు. హీరోయిన్ కూడా బాగా నటించారు. రాగు రమేష్ గారు కూడా మొత్తం తుని మొత్తానికి హైలైట్ అయిన సినిమా. అల్లరి నరేష్ సినిమాలన్నింటిలో కూడా మంచి సూపర్ డూపర్ సినిమా అన్నమాట. మంచి సినిమా, సూపర్. అంటే సినిమా చాలా క్లైమాక్స్ వచ్చే వరకు కూడా చూడాలనిపించింది. చాలా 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 ఇంకా ఎందుకు అయిపోయింది అనిపించింది. మాకైతే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉందండి. మంచి మూవీ అండి. కుటుంబ కథా చిత్రంలా ఉంది, చాలా బాగుంది. క్లైమాక్స్ వచ్చే వరకు కూడా స్టోరీ చాలా బాగుంది.
సుబ్బు గారికి, అల్లరి నరేష్ గారికి చాలా చాలా thanks అండి. ఇలాంటి మంచి సినిమాలు తీయాలని చెప్పి చాలా కోరుకుంటున్నాం.
సుబ్బు గారు
ఇలా మా తునిలో ఇలా సినిమాలు తీయాలని చెప్పి ఇంకా ఇంకా కోరుకుంటున్నాము. సుబ్బు గారికి thanks అండి, అల్లరి నరేష్ గారికి thanks అండి. మా తమ్ముడు క్యారెక్టర్ చాలా బాగా చేశారండి. పెళ్లి కొడుకు క్యారెక్టర్ చాలా బాగా చేశాడు. మా అందరికి చాలా ఆనందంగా ఉన్నదండి. మాకు ఇటువంటి స్టోరీస్ ఇంకా రావాలని చాలా చాలా thanks అండి.
తుని మొత్తానికి
మన తుని సూరవరంలో తీసినందుకు ఇంకా చాలా హ్యాపీగా ఉందండి మా అందరికీ కూడా.
కుర్రాడు మంచి హ్యాంగ్గా ఉన్నాడండి. మరి సినిమాలో నటించడం అంటే తుని ప్రాంతంలో మా కుర్రాడు మరి నటించడం అంటే మాకు చాలా సంతోషంగా ఉంది. మరీ సినిమాలకు అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాం. సుబ్బు గారికి నమస్కారం.
సినిమా అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. తునిలోనే మొత్తం రియలిస్టిక్ స్టోరీ కాబట్టి ఇది ఎక్సలెంట్గా తీశారు. సుబ్బు గారికి రెండో బ్లాక్ బస్టర్ అవుతుందండి ఇది. డెఫినెట్లీ సూపర్ హిట్ ఆడుతుంది. చూడండి మీరు.
అంటే అయితే సూపర్ ఉంది సినిమా.
అతి షార్ట్ టెంపర్ ఎక్కువ ఎలా ఉంటుందా అన్నది దీంట్లో బాగా చూడొచ్చు. అల్లరి నరేష్ గారికి వచ్చేసి ఇది రెండో మంచి రెబల్ స్టోరీ అనమాట. ఎక్సలెంట్గా ఉంటుందండి సినిమా అయితే మాత్రం. ఫ్యామిలీ పరంగా అందరూ కూడా చూడొచ్చు. ఎక్సలెంట్గా ఉంది. అల్లరి నరేష్ గారి రియలిస్టిక్ స్టోరీ అండి ఇది. అంటే మన తుని నుంచి బచ్చల మల్లి అనే కాన్సెప్ట్ నుంచి తీసుకున్నదండి. చాలా బాగా వచ్చిందండి.
ఆయన క్యారెక్టర్ న్యాయం చేశారు.
100% రియలిస్టిక్గా ఉంది.
అంటే ఈ ఉభయ గోదావరి ఈ జిల్లా నేటివిటీని ఆయన ప్రతిబింబించే విధంగా
యాస్టీస్ దింపేశారు, మామూలు లేదు.
చాలా బాగా తీశారు.
సుబ్బు మీద మీ అభిప్రాయం రానున్న రోజుల్లో? సుబ్బు
సుబ్బు గారికి ఇది రెండో సూపర్ హిట్ అండి, రెండో బ్లాక్ బస్టర్ అవుతుంది.
భవిష్యత్తులో ఇంకా
భవిష్యత్తులో ఇంకా ఎన్నో తీస్తారని మేము ఎంతో ఆశిస్తున్నాను. సినిమా అయితే మాత్రం చాలా బాగుందండి.
కొంతమంది జనం ఏంటంటే కొంచెం మూర్ఖత్వంగా ఉంటారు కదా, ఈ సినిమా చూసిన అందరూ కూడా మారుతారండి. చాలా బాగుంది సినిమా. అంటే మూర్ఖత్వంగా ఉండే వాళ్ళందరూ కూడా ఈ సినిమా చూస్తే ఒకసారి దీంట్లో యువత అందరికీ అంటే ఇప్పుడు కొత్తగా ప్రతి ఊర్లో కూడా పల్లెటూరు వాతావరణానికి ఈ సినిమా చాలా బాగుంటుందండి.
యువతకు.
సినిమా అంటే మా పల్లెటూరు నుంచి ఒక అబ్బాయి పెళ్లి కొడుకు ఇందులో చేశాడు. అబ్బాయి గురించి వచ్చాము మేము సినిమా చూడడానికి దొండవాక నుంచి. చాలా బాగుందండి. నరేష్ గారి క్యారెక్టర్ ఇంకా బాగుంది. మన సుబ్బు గారు రెండో సినిమా అంటే ఇది సినిమా సూపర్ సూపర్ హిట్ అండి. చూసి వాళ్ళు మళ్ళీ చూడాలనిపిస్తుందండి. చాలా చాలా బాగుందండి.
మా ఊరు కుర్రోడు నటించడం
మా ఊరు కుర్రోడు నటించడం, మా ఊరు కుర్రోడు చూద్దామని వచ్చాము మేము సినిమా. సినిమాలో క్యారెక్టర్ కూడా మా ఊరు కుర్రోడిది బాగుంది. మాకు ఊరు కుర్రోళ్ళు అందరూ కూడా వచ్చి ఈరోజు తుని సినిమా థియేటర్లోకి వచ్చి చాలా అల్లరిగా చాలా సందడిగా కూడా చూసారు సినిమా. ఇలాంటి సినిమా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది మాకు.
మా అబ్బాయి హీరో, మా ఊరు కుర్రోడు.
సుబ్బు గారు రెండో సినిమా అంటే ఇది చాలా బాగుందండి. సినిమాలో ఎక్కడ బోర్ లేదండి, ఇంట్రెస్టింగ్ ఉందండి, ఇంకా చూడాలనిపించిందండి. నరేష్ గారు కామెడీ కామెడీ చూసి కానీ సినిమా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఇంకా ఏం జరుగుతుంది, ఇంకా ఎదరికి ఇంకా ఏం జరుగుతుంది అని చూసేమండి. సినిమా చాలా బాగుందండి సినిమా అయితే.